దానా శ్రీరామన్ ఇల్లు చూడండి, అందరూ చూడండి ఒకసారి.
Welcome to Prashnichu T V channel.
కరపత్రం పట్టుకోండి చైర్మన్ గారు. ఊరికే వస్తుందా? ఎంత వస్తుంది? ఇంకా తల్లికి వందనం ఎవరికైనా వచ్చింది ఇంట్లో?
మీ ఇంట్లో నీ మనమలు కానీ ముగ్గురికి వచ్చింది
ఎంతమందికి వచ్చినాయి? తర్వాత ఉచిత సిలిండర్లు వచ్చినాయా? ఎన్ని ఎన్ని సిలిండర్లు ఇచ్చినారు?
మూడు గ్యాస్.
రేషన్ కార్డు ఉందా? బియ్యం వస్తున్నాయా? తర్వాత ఇంకేం ఏమైనా సమస్య ఉందా నీకు? అంటే పెన్షన్ రాకపోవడం కానీ, లేకుంటే సిలిండర్ రాకపోవడం కానీ అన్నీ వస్తున్నాయి కదా, ఏం సమస్య లేదు కదా? నీ ఫోన్ నెంబర్ చెప్పు. నేను అన్నీ వస్తున్నా లేదన్నా రేటు చూడండి అందరూ.
నీవు ఏదైనా
పెన్షన్ ఎంత వస్తుంది? పిల్లలు లేరా? తల్లికి వందనం వస్తుందా? తల్లికి వందనం చిన్న పిల్లలకి
పిల్లలు లేరు, పిల్లలు లేరు, అంతా పెద్ద పెళ్ళి అయింది,
ఉచిత సిలిండర్ ఇస్తున్నారా? ఉచిత సిలిండర్ వచ్చిందా? రేషన్ కార్డు ఉందా? భీమ్ కార్డు భీమ్ వేస్తున్నారు కదా. సమస్య ఇంకా ఏమైనా కావాలా మీకు ప్రభుత్వం నుంచి సాయం ఏమన్నా గవర్నమెంట్ నుంచి ఏం కావాలా? ఇంటి పట్ట కానీ, ఇల్లు కానీ, బాత్రూమ్ కానీ ఏమన్నా మీకు ఏమైనా చెప్తే దీంట్లో చెప్తాము.
ఇప్పుడు నీకు డైరెక్ట్ చంద్రబాబు నాయుడు గారికి పోతుంది.
డైరెక్ట్ పోతుంది.
నీకేం కావాలో చెప్పు.
ఇంకేమైనా ఇంటికి సమస్యలు కానీ ఏం లేవు కదా.
అయినా
పెళ్ళిళ్ళు అయిపోయారు.
ఆ పాంప్లెట్ పట్టుకున్నాను ఎవరన్నా ఎవరు? అమ్మ కింద దింపమ్మ కొంచెం. చంద్రబాబు నాయుడు పరిపాలన బాగుందా? వందకు వంద శాతం బాగుంది కదా. నెక్స్ట్ మీకు పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుంది? నాలుగు వేలు వస్తుంది. మీ ఇంట్లో పిల్లలు ఎవరైనా ఉన్నారా? తల్లికి వందనం వస్తుందా? ఎంతమంది పిల్లలు ఉన్నారు? ఎనిమిది మంది పిల్లలు డబ్బులు వస్తున్నాయా?
ఏం మా దుడ్లు ఉండి నీవే అన్ని నీవే తీసుకునేవే.
నలుగురికి వస్తున్నాయా? నలుగురికి ఒక్కొక్కరు పదమూడు వేలు వస్తుంది కదా.
చేయాల తీసుకోవాలి.
తీసుకున్నారు కదా.
ఏడు అది కాదు, టౌన్లో అట్లా పాయింట్ పాయింట్ కొట్టాల.
ఉచిత సిలిండర్లు వచ్చినాయా? గ్యాస్ సిలిండర్లు ఎన్ని కుటుంబాలు మీవి? ఆరు కుటుంబాలకు ఆరు సిలిండర్లు వచ్చినాయా? రెండో సిలిండరు డబ్బులు పడినాయి కదా, సిలిండర్ డబ్బులు కూడా. రేషన్ కార్డు ఉందా? బియ్యం ఇస్తున్నారా? తర్వాత ఇంకా మీకు ఏమన్నా అంటే పిల్లలకి ఏమన్నా ఫీజు రింబర్స్మెంట్ కానీ అట్లాంటిది ఏమన్నా అంటే కాలేజీ పోయే పిల్లలకి ఏమన్నా కాలేజీ పోయలేరు కదా. ఇంకా మీకు ఏమైనా సమస్య ఉందా? మయ్యన్న కాదు, చంద్రబాబు నాయుడే ఉన్నాడు మీ దగ్గర ఇప్పుడు.
చంద్రబాబు నాయుడు గారికి పోతుంది అదే మీ అన్నకు చెప్తా.
చంద్రబాబు నాయుడు పోతుంది. మీకు ఏమైనా మీకు ఏమైనా ఇంటి పట్ట కావాలన్నా, లేకుంటే ఇల్లు కావాలన్నా, లేదంటే ఇంకా మీకు ఎవరికైనా పెన్షన్ రాలేదన్నా, లేదంటే మీది ఏమైనా సమస్య ఉందా? మీ సమస్య
కోటి రాదు పింఛని.
అట్లాంటివి ఏమైనా సమస్య ఉంటే దీంట్లో రాయాలా. ఇంకంతేనా? ఈ ప్రభుత్వం గురించి బాగుంది కదా, ఏం చెప్తారు ఈ ప్రభుత్వాన్ని ఉద్దేశించి మీరు చంద్రబాబు నాయుడుకి?
సదరం సదరం
సదరం క్యాంప్ పోయినారమ్మా? మరి ఇప్పుడు ఇవన్నీ మంచి చేసినందుకు చంద్రబాబు నాయుడు ఆశీర్వదిస్తారా మీరు? ఎప్పుడు చంద్రబాబు నాయుడు కూటమి ఉండాలని కోరుకుంటారా? రైట్, ఓకే. మీ ఆశీర్వాదం ఉండాలి చంద్రబాబు నాయుడుకి.
ఇయర్ సుపరిపాలన తొలి అడుగు అనే ఒక కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు గారు, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు, పార్టీ ముఖ్యస్తులు అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రారంభం చేయడం జరిగింది. మొట్టమొదటిగా మా నియోజకవర్గంలో మొదటి నుంచి కూడా పార్టీ కానీ ప్రభుత్వ కార్యక్రమం ఏది స్టార్ట్ చేసినా ఈ గ్రామం నుంచే స్టార్ట్ చేస్తున్నాం. మరి ఈరోజు ఆదోని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా కలిసి ఈ గ్రామానికి రావడం ఇది మా కార్యకర్తలకి అందరికీ, ముఖ్యంగా ఆదోని నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలందరికీ ఈరోజు చాలా పండుగ వాతావరణమైన దినం. ఎందుకంటే రాజకీయాల్లో భేదాభిప్రాయాలు ఉంటాయి, అవన్నీ సహజం, ఎక్కడైనా ఉంటాయి. మరలా అందరూ కలిసిపోవడం అనేది ఒక గొప్ప అవకాశం. మరి ఈరోజు మా సోదరులు సోదరుమణులు అందరూ కూడా కలిసికట్టుగా ఈ గ్రామానికి రావడం జరిగింది. మరి ఇదే విధంగా ముప్పై రోజులు ఈ తొలి అడుగు ఈ కార్యక్రమం ఉంటుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, చాలా మంది కూడా మీరు చెప్పిన అన్ని కార్యక్రమాలు చేయలేదు కదా, మీరు ఏ రకంగా ప్రజల దగ్గర పోతారు అని కొంతమంది అడగడం జరిగింది. దానికి ముఖ్యమంత్రి గారు ఒకే మాట చెప్పారు, ఈ రాష్ట్రం ఏ పరిస్థితిలో మన చేతిలోకి వచ్చింది, వచ్చిన రోజు మన ఆర్థిక పరిస్థితి ఏమి, ఇంత ఆర్థిక పరిస్థితి ఇబ్బందులు ఉన్నా కూడా ఈ సంవత్సరంలో ఇన్ని కార్యక్రమాలు చేశాం, ఇంకా చేయవలసినవి ఉన్నాయి, అవి కూడా తప్పకుండా ఈ సంవత్సరం డిసెంబర్ లోపల మ్యాక్సిమంగా చేస్తూ ఒక నిరుద్యోగ భృతి అనేది మాత్రము రాబోయే రోజుల్లో చేస్తాము. మీరు ప్రజల దగ్గర పోండి, ధైర్యంగా చెప్పండి, ఇప్పటి వరకు ఏం చేశామనేది క్లియర్ గా చెప్పండి, ప్రజల దగ్గర పోండి అని ఒక కరపత్రం ఇచ్చి ఇంటింటికి పోయి మనం ఏదో ఊరికే పోయినాము ఊరంతా తిరిగి వచ్చినామంటే మా ముఖ్యమంత్రి గారు ఒప్పుకునే పరిస్థితిలో లేదు. ప్రతి గ్రామంలో రెండు వందల యాభై ఆరు బూతుల్లో అదే నియోజకవర్గంలో రెండు వందల యాభై ఆరు బూతులు ఉన్నాయి. ప్రతి బూతులోన కమిటీలు ఉన్నాయి. ఆ గ్రామానికి సంబంధించిన వాళ్ళని, ఆ వార్డుకు సంబంధించిన వాళ్ళు కానీ ఖచ్చితంగా రోజు చేయాలి. రోజు ముప్పై ఇండ్లు మినిమం, మ్యాక్సిమం యాభై ఇండ్ల ప్రకారం తిరిగితే ఈ నెల రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశము కార్యకర్తలు, నాయకులు, లీడర్లు ప్రజల దగ్గర ఉంటారనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని రూపొందించి మా అందరినీ కూడా మరి గ్రామాలు తిరగండి, పట్టణాల్లో తిరగండి అని ఒక ప్రోగ్రాం రూపొందించడం జరిగింది. ఈరోజు లాంఛనంగా మేమందరం ఇక్కడ రావడం జరిగింది. రేపటి నుంచి కూడా అన్ని గ్రామాల్లోన అన్ని వార్డులో కూడా ఈ కార్యక్రమం జరిగే విధంగా మేమంతా ఒక ప్లానింగ్ చేసుకొని మరి గ్రామాల్లో జరుగుతూ ఉంటుంది, వార్డులో జరుగుతూ ఉంటుంది. మనం కూడా అక్కక్కడ పోయి జరుగుతూ ఉందా లేదని పర్యవేక్షించి అక్కక్కడ మనం కూడా మాట్లాడే రకంగా ఒక కార్యక్రమాన్ని రూపొందించుకున్నాం. మన అబ్జర్వర్ గారు కూడా రేపు రావచ్చు. ఈ రోజు ఆయన రావాలనుకున్న ఆయన కొన్ని కారణాల వల్ల రాలేకపోయారు. ఈ కార్యక్రమం నిరంతరం జరుగుతుంది. మరి దీనికి తోడుగా వైకాపా వాళ్ళు కూడా ఏదో కార్యక్రమం దీనికి విరుద్ధంగా ఏదో చేస్తారని ఉదయం టీవీలో చూశాను నేను. కానీ వాళ్ళ కార్యక్రమం వాళ్ళకుంటుంది, మన కార్యక్రమం మనకుంటుంది. మనము చెప్పాం, ఇవి చేశాం, ఇంకా చేసినవి చేస్తాం అని ధైర్యంగా చెప్పండి అని మన ముఖ్యమంత్రి గారు మనకు హామీ ఇచ్చారు. ఆ రకంగా మనమందరూ కూడా ఈరోజు ఈ గ్రామంలో కూడా మరి ఆ లింక్ అనేది కొద్దిగా ప్రాబ్లం ఉంది. అది ఏమైతే చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ బాబు కానీ మేము ఊరంతా తిరిగాం, అందరు కలిసిపోయాం, చేశామని చెప్తే ఒప్పే పరిస్థితిలో లేదు మా పార్టీ. మనం తిరిగినట్ల ప్రూఫ్ కావాలంటారు. ఆ ఇంటికి పోయి కరపత్రం ఇచ్చిన ఫోటో మేము పంపించాల. ఇది ఈ లింక్ కొద్దిగా ఈరోజు రాలేదు, కానీ ఇన్ఛార్జికి, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి ఇచ్చారు. కానీ నా ఒక్క ఫోన్తో అన్నీ చేయాలంటే అది అయ్యేది కాదు. కాబట్టి ఈరోజు లాంఛనంగా స్టార్ట్ చేస్తాం. మరి రేపటి నుంచి అన్ని బూతుల్లో ఓ నాలుగైదు రోజుల్లో మొత్తం నియోజకవర్గం అంతా జరిగే రకంగా మా నాయకులందరి సహకారంతో ఆ రకంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తాం. మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా సోదరులు సోదరుమణికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ గ్రామంలో ఏ కార్యక్రమం చేసినా బ్రహ్మాండంగా చేసే నాయకులు ఉన్నారు ఈ గ్రామంలో. ఇది తెలుగుదేశం పార్టీకి కంచుకోట ఈ గ్రామం. ఇప్పటి వరకు ఈ గ్రామంలో తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ఎప్పుడు కానీ ఒక సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ మేము ఎప్పుడు మేమే విజయం సాధించాము. అందుకే తెలుగుదేశానికి దిబ్బనకల్లోనే కంచుకోట. ఈ గ్రామంలో ఉన్న నాయకులందరూ కూడా ఒక ఐకమత్యంగా ఏ కార్యక్రమం తీసుకొచ్చినా వీళ్ళు ముందుండి నడిపిస్తారు. ఇలాంటి కార్యకర్తలు నాయకులు దొరకడము మాకు కూడా ఇవన్నీ చెప్తారు కదా మీరు.
ఇప్పుడు మొన్ననే చూసాం మనం, ఇంతకుముందు తల్లికి వందనం అనే దానికి టీవీల్లో వ్యంగ్యంగా మాట్లాడినారు చాలా మంది. మన ఆదంలోనే ఆరు మందికి, ఒక ఇంట్లో ఆరు మందికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఒక ఏరియాలో సరిగా నాకు తెలీదు, పేపర్లో చూశాను, తొమ్మిది మందికి వచ్చింది. తొమ్మిది మంది ఒక ముస్లిం మైనార్టీ కుటుంబానికి తొమ్మిది మంది ఆడపిల్లలు ఉంటే వాళ్ళ ఇంట్లో తొమ్మిది మందికి కూడా తల్లికి వందనం వచ్చింది. అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇంకా సంతోషంగా ఫీల్ అయింది ఆడబిడ్డ నిధి. అది కూడా తొందరలోనే డిసెంబర్ లోపల అది కూడా రెడీ చేస్తున్నారు. అది కూడా ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయం చేయడం జరిగింది. రేపు ఆగస్టు పదిహేను నుంచి ఫ్రీ బస్సు ఆడపిల్లలకి అది కూడా వస్తుంది. ఒక్కటి నిరుద్యోగ భృతి అనేది ఆల్మోస్ట్ నెక్స్ట్ ఇయర్ లో స్టార్ట్ చేస్తారు. కాబట్టి మేము ఏవైతే మేనిఫెస్టోలో పెట్టామో అవన్నీ కూడా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నారు ముఖ్యమంత్రి గారు. కాబట్టి కొద్దిగా ఫైనాన్షియల్ కమిట్మెంట్స్ ఇవన్నీ చూసుకొని తొందరలో చేస్తాం. చేసి రేపు రాబోయే సర్పంచ్, ఎంపీటీసీ, తర్వాత Z P T C, M P P elections, municipal ఎలక్షన్లకి మా పార్టీ ఎన్డీఏ కూటమి తరఫున అందరూ సమిష్టిగా కృషి చేసి విజయం సాధించేదానికి మా